కార్మికుల దినోత్సవం మేడే సందర్భంగా నర్సంపేట CNTS US కార్మికుల ఆధ్వర్యంలో మరి కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘమైనటువంటి కాంగ్రెస్ విభాగము మరి పెద్ద ఎత్తున ర్యాలీ తీసి మరి పెద్దలు ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వంలో ఇలా బలపరచడానికి కార్మికుల కష్టాలను నెరవేర్చడం కోసం ఇవాళ మనం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. కార్మికులకు మరి కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా ఈ యొక్క మేడే సందర్భంగా మేము మాట ఇస్తున్నాం. మరి గతంలో కన్నా పెద్ద ఎత్తున మరి కార్మిక విభాగం మరి మునుపు చేసిన ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరియు బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున ఇవాళ మన కార్మిక విభాగం మొత్తం మన కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటుంది. మరి ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా ప్రజలకు మరి ఈ యొక్క కార్మికులకు అందే విధంగా మరియు కార్మికులను కంటికి రెప్పలేక కాపాడుకుంటూ మరి అనుక్షణం మరి ఈ మధ్యకాలంలో వచ్చిన కార్యకర్తల అందరినీ కలుపుకొని మమేకమై మరి ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్లు సన్నద్ధమై మరి కొద్దిగా బిజీగా ఉంటాను. మరి ఈ యొక్క ఎలక్షన్ శర్మిల మరి ఇంకా పెద్ద ఎత్తున చేసేది ఉండే మనం ఇంకా మున్ముందు కూడా మీ యొక్క కార్యక్రమాలను మీ యొక్క కార్మికులందరినీ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క కలుపుకొని పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తుంది. మరి పెద్దలు కానీ ఇక్కడ లోకల్ ఉన్న మేము కానీ మీ అందరి వెన్నుదండుగా ఉండి మీ యొక్క కార్మికులను ప్రతి ఒక్కరిని కాపాడుకుంటాం అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కార్మిక విభాగం అధ్యక్షులకు మరియు కార్యదర్శులకు మరి కమిటీకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ May Day May Day May Day.
కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని నర్సంపేట పట్టణంలో నర్సంపేట పట్టణ ఐఎన్టీయూసీ నియోజకవర్గ ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారి సహకారంతో వారి నాయకత్వంలో ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని నర్సంపేట పట్టణంలో జరుపుకోవడం నిజంగా శుభసూచకం. ఈ సందర్భంగా కార్మిక సోదరులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి శుభాభివందనాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఏదైతే ఈ కార్మిక దినోత్సవం జరుపుకుంటున్నామో 138వ కార్మిక దినోత్సవం ప్రపంచ స్థాయిలో జరుపుకుంటా ఉన్నాం. భారతదేశంలో కూడా 1947 మే 3వ తారీఖున కార్మికులంతా ఒకతాటి మీద ఉండాలి, ఒక్కటై ఉండాలి, ఒక్కటై నినదించాలని చెప్పి కూడా ఆ రోజు ఏకతాటి మీదకి వచ్చి ఈ యొక్క దినోత్సవాన్ని జరుపుకుంటూ మే 1న ప్రతి మే 1 రోజు ప్రపంచ దినోత్సవం రోజే జరుపుకోవాలని నిర్ణయించుకొని ఈ యొక్క దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. కార్మికుల శ్రేయస్సు కోసం ఏదైతే ఆ రోజు స్వాతంత్రం తెచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక కార్మికులు, ఎందుకంటే నిరుపేద దేశం ఇది, ఈరోజు ఈ దేశ వీళ్ళందరినీ కూడా బడుగు బలహీన కార్మిక రైతు కూలీలను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళాలి అంటే ప్రత్యేక చట్టాలు తేవాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 44 చట్టాలను కార్మికుల శ్రేయస్సు కోసం ఆ రోజు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో తీసుకొస్తే, ఈరోజు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ నేతృత్వంలోని నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఆ యొక్క 44 చట్టాలను తుంగలో తొక్కి 4 కోర్ కమిటీలను వేసి ఆ 4 కమిటీలలోనే ఈ 44 చట్టాలను కుదించి ఈరోజు కార్మికులకు గుదిబండగా ఉరితాలను మిగిలిస్తున్న ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి నేర్పాలి, తగిన గుణపాఠం నేర్పాలి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఆటో కార్మిక సోదరులు, రైస్ మిల్ సోదరులు, అమాలి కార్మికులు, దాడువాయి కార్మికులు, గుమస్తా కార్మికులు, ఆటో కార్మికులు ప్రైవేటు కోసం, వారి యొక్క ఉపాధి కోసం, పొట్టకూటి కోసం, చదువుకున్న చదువుకు విద్య రాక, ఉపాధి లేక, ఉద్యోగం లేక, ప్రభుత్వ ప్రోత్సాహం దొరక వారి యొక్క స్వతహాగా ఏర్పరచుకున్న కార్మిక వృత్తితో ఈరోజు పొట్ట సాగించుకుంటే వారికి ప్రభుత్వాలు సాయం చేయాల్సింది పోయి గత ప్రభుత్వాల వల్ల మేలుకోరి ఏదైతే తీసుకొచ్చిన చట్టాలను కూడా బీజేపీ ప్రభుత్వం తుంగలో తొక్కుకుంటూ ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, కార్మిక సోదరులారా, మీకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. నర్సంపేట నియోజకవర్గంలో దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా, రాముతో పాటు నాతో పాటు ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులమంతా కూడా మీ వెన్నంటి ఉంటాం. మీకోసం, మీ బాగ్ కోసం, మీ శ్రేయస్సు కోసం, మీ అభివృద్ధి కోసం ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఉన్న ఎన్నికల్లో 6 గ్యారంటీ పథకాలలో అమలు చేసే క్రమంలో మీకేదైనా నష్టాలు తీసుకొచ్చిన పథకం ఉంటే ఉపాధి కల్పించే రీతిలో ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో కార్మికులకు కొంత ఉపాధి వెళ్లే క్రమంలో ఇబ్బందులు కలుగుతున్నాయన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా గుర్తించడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి మీకు కూడా ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలనేది ఈ పార్లమెంటు ఎన్నికల అనంతరం ప్రతి నెల ఈ ఆటో కార్మికుడికి ఆర్థిక సాయం అందించే పథకాన్ని కూడా అమలు చేసే బాధ్యతను కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు మాధవరెడ్డి గారు తీసుకుంటున్నారన్న విషయాన్ని మీకు తెలియపరచుకుంటూ, దేశంలో వచ్చే ఇండియా కూటమిలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో వచ్చే ప్రభుత్వం ఏర్పడబోతా ఉన్నది. తప్పకుండా మీ కార్మిక సోదరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. రేపు కేంద్రంలో అధికారంలోకి వస్తే గతంలో చట్టాలను మళ్ళీ పునరుద్ధరించడంతో పాటు ఇంకా మేలు రకం చట్టాలను తీసుకొచ్చి
మేడే శుభాకాంక్షలు. ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో auto union, rice mill association, drivers, labours వాళ్ళ ఆధ్వర్యంలో ఇలా భారీ ర్యాలీ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా తక్కెలపల్లి రవీంద్రరావు, పెండం రామానంద్, పాలే సీనన్న, రాజేందర్ అన్న, బత్తిన రాజేందరు, కాంగ్రెస్ పార్టీ ప్రముఖులు అందరూ దీనికి హాజరై మాకు సపోర్ట్గా నిలిచి ఈరోజు ఇంత పెద్ద గొప్పగా మేము చేసుకోవడం మాకు సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా నర్సంపేటలో ఈ రోజు వరకు కూడా ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం కూడా నర్సంపేటలో చేయలే ఇప్పటివరకు కూడా. ఇది ఫస్ట్ తొలుత మాధవిరెడ్డి ఆదేశాల మేరకు ఐఎన్టీయూసీ నాకు పట్టణాధ్యక్ష పదవి ఇచ్చినందుకు నేను దాన్ని గర్వంగా గౌరవిస్తూ ఈరోజు ఈ కార్మికుల విభాగానికి అధ్యక్షత వహించు ఇలా నర్సంపేట పట్టణంలోని అతిపెద్దగా ఎవరు కనివిని ఎరగనంత రీతిలో జరగడం జరిగింది. ముందు ముందు ఇంకా ఇంకా గొప్పగా చేసుకోవాలని ప్రార్థిస్తూ నాకు అందరూ కార్మికులు అండదండగా ఉండి ముందుకు ప్రోత్సహించాలని ఆటో డ్రైవర్లు కానీ, యూనియన్ సంఘాలు కానీ, హమాలి కార్మికులు కానీ, వర్తక సంఘాలు ఏ కార్మిక సంఘాలకైనా నేను పట్టణంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందుండి వాళ్ళకు కష్ట సుఖాల్లో పంచుకుంటూ వాళ్ళతో భాగస్వామిగా వండుకుంటూ ఈ సమస్య ఎక్కడున్నా కూడా అప్పుడప్పుడు పరిష్కరించుకుంటూ ముందు నడుచుకుంటా అని ఈ ధన్యవాదాలు చెప్తున్నా.
ఐఎన్టీయూసీ నర్సంపేట డివిజన్ తరఫున ఆటో కార్మికులందరం కలిసి మరియు పట్టణంలోని కంచురవి గారి నాయకత్వంలో, పట్టణాధ్యక్షుడు గారి నాయకత్వంలో వివిధ సంఘాల నుండి వచ్చిన అందరి సభ్యులతో, అందరి సహకారంతో ఈరోజు నర్సంపేటలో ఐఎన్టీయూసీ తరఫున పెద్ద ఎత్తున ర్యాలీ తీసి జెండాలు ఎగరేయడం జరిగింది. ఈ రోజున ప్రతి ఆటో కార్మికుడు, ప్రతి ఒక్క కార్మిక సంఘాలు అందరూ ఇక్కడి నుంచి ప్రతి కార్యక్రమాన్ని అందరూ కలిసిమెలిసి కార్యక్రమం చేస్తామని, అందరూ కలిసిమెలిసి చేయాలని కూడా అందరికీ ఒకసారి విన్నపించుకున్నాం. జై ఐఎన్టీయూసీ.